సంక్రాంతి పండుగ సందర్భంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు కటారి హరీష్ మంగళవారం మహిళలకు చీరలు పంపిణీ కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. స్థానిక రామలింగేశ్వరపేటలో జరిగిన ఈ కార్యక్రమంలో మాజీ శాసనసభ్యులు అన్నాబత్తుని శివకుమార్ ముఖ్య అతిథిగా విచ్చేసి మహిళలకు చీరలు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా శివకుమార్ మాట్లాడుతూ తెలుగు ప్రజలు జరుపుకునే అతిపెద్ద పండుగ సంక్రాంతి అని, ఆ సందర్భంగా మహిళలకు చీరల పంపిణీ చేయడం సంతోషకరమన్నారు. అంతా కలిసి సందడిగా చేసుకునే సంక్రాంతి అందరి కుటుంబాల్లో ఆనందాన్ని నింపాలని కోరారు. కార్యక్రమంలో బచ్చు రాఘవరావు, పొట్లూరు అశోకమాలతి, తవణం తిరుపతయ్య, దావీదు, రావూరి నాగరాజు, పొట్లూరి బంగారు రాజు, అయినంపూడి చంద్రశేఖర్, సాంబశివరావు, విశ్వం, రామమోహన్, మైలా విజయ, ధరణికోట, మల్లి చొక్కా, ఆనంద తలపల తిరుపతయ్య తదితరులు పాల్గొన్నారు.
tenali నియోజకవర్గంలో వైఎస్ఆర్ పార్టీ నాయకుడిగా, మరి ముఖ్యంగా నాకు ఓ మంచి రైట్ హ్యాండ్గా, అలాగే మీ వార్డు కౌన్సిలర్గా పనిచేస్తూ నిజంగా గర్వపడేది ఏంటి అంటే, వార్డు కౌన్సిలర్గా సోదరుడు హరీష్ గారు ఎంతో సక్సెస్ఫుల్గా తన వార్డులో పేదవాడి దగ్గర నుంచి మధ్యతరగతి వాళ్ళని, అలాగే వార్డులో నివసించే ప్రజలందరినీ ఎంతో బాధ్యతగా ప్రజలు మనల్ని అవకాశం ఇచ్చారు. కౌన్సిలర్గా ఈ వార్డులో గెలిచిన దగ్గర నుంచి వార్డును అంటిపెట్టుకొని రోజు వార్డులో అందరినీ పలకరించుకుంటూ, అలాగే వైఎస్ఆర్ పార్టీ అధికారంలో ఉన్నన్న కాలం వార్డు సంక్షేమం కోసం రోడ్లు కానీ, లేదు పేదలకు ఇళ్ల స్థలాలు కానీ, లేదు స్ట్రీట్ లైట్ల దగ్గర నుంచి అన్నీ తానే చూసుకున్నాడు. నిజంగా ఒక కౌన్సిలర్గా ఇది మీ అందరూ గమనించాలా. ఒక కౌన్సిలర్గా నాకు తెలిసినంత వరకు గతంలో ఎవరూ కూడా వార్డులో ప్రతిరోజు తనకు ఓటేసిన ఓటర్ యొక్క యోగక్షేమాలు కనుక్కుంది ఎవరైనా ఉన్నారంటే అది హరీష్ గారే. ఇది నేను ఊరకనే చెప్పటల్లా. అనునిత్యం వార్డు ప్రజల కోసం నా కారులో కూర్చున్నా కూడా వార్డులో నుంచి ఫోన్ వస్తే ఆ మున్సిపల్ కరెంట్ అడుకో, మున్సిపల్ ఆఫీస్ అడుకో ఫోన్లు చేసి ఏందా నేను చెప్పాను కానీ మీరు వెళ్ళలేదు ఏంది అంటే, ఎందుకంటే ఎక్కువగా నాతో ఉండేవాడు, నాతో ఉంటాడు. అంటే వార్డులో నుంచి ఒక సమస్య మీద ఎవరైనా కానీ వార్డు ప్రజలు కానీ సంబంధిత అధికారులకు చెప్పమని ఫోన్ చేస్తే అంత బాధ్యతగా రెస్పాండ్ అయ్యేవాడు. నేను వైఎస్ఆర్ పార్టీలో వచ్చిన దగ్గర నుంచి నాకు రైట్ హ్యాండ్గా ఉండి అన్ని కార్యక్రమాల్లో తను చేయగలిగింది చేసి, ఇంకో రకంగా పాపం ఏదన్నా ఉంటే హరీష్ గారికి మేమే రుణపడి ఉంటాం. పాపం ఆయనకి అవకాశం వచ్చినా కూడా ఒక్కో సందర్భంలో నేను చేయలేకపోయా కూడా. ఎందుకంటే రాజకీయాల్లో మీ అందరికీ తెలిసిందేగా, రకరకాల ప్రెజర్స్ ఉంటా ఉంటాయి. అందువలన చేయకుండా ఏం పోం, డెఫినెట్గా చేయకుండా పోం. ఏదో ఒకసారి లేట్ అవ్వచ్చు.
ఎందుకు ఈ మాట నేను చెబుతున్నానంటే, రాజకీయాల్లో నేను ఇప్పుడు మిమ్మల్ని ఎలా అయితే మీ వార్డుకు బాగా చేసిన హరీష్ గారిని నిలుపుకోండి అని చెబుతున్నాను, అలాగే రాజకీయాల్లో నాకు కూడా నన్ను నమ్మి పార్టీని నమ్మి బాగా పనిచేసిన మేము కూడా పైకి తీసుకురాకపోతే ఇంకా రాజకీయాలు దేనికి?
మన హిందువులకి అతి ముఖ్యమైన అతి పెద్ద పండగ సంక్రాంతి పండగ. ఈ పండగ సందర్భంగా మన వార్డులో పేదలకి ఏదో ఒకటి చేయాలని చెప్పి నా కోడలు అమ్మాయి వాళ్ళు చేద్దామని ఆలోచనలో భాగంగా ఈరోజు మీ చీరలను స్వీట్స్ ఏర్పాటు చేయడం జరిగింది. మీరందరూ రావటం మా కబురు అందుకొని చాలా సంతోషంగా ఉంది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా మన గౌరవ మాజీ శాసనసభ్యులు అన్నాబత్తుని శివకుమార్ గారు రావటం, అట్లానే మన ఎక్స్ కౌన్సిలర్ రాఘవరావు, మన లాయర్ గారు విజయ్ కుమార్, మల్లి అశోకు, తిరుపతయ్య, మౌలాలి, మన వార్డులో వాళ్ళందరూ కూడా ఈ కార్యక్రమం పాల్పంచుకుంటూ చాలా సంతోషంగా ఉంది.
అన్నానండి, ఇలాగా ఏదైనా కైండ్ గెస్చర్ చేద్దామని అనుకుంటున్నాను. అక్కడెక్కడ హైదరాబాద్లో ఎందుకు, ఇక్కడ మన వార్డులోనే చేద్దాము పండగ పూట అని చెప్పి ఈ ఆలోచన చేశారు నాన్నగారు. సరే అండి తప్పకుండా అని చెప్పి నేను మా ఆవిడ ఈ రకంగా పండగ పూట నలుగురితో షేర్ చేసుకుందామని ఇలా అనుకున్నాము. అలా జరుగుతుంది.